Hello friends, welcome back to our channel. Readymade దుస్తుల వ్యాపారం అనేది ఎవర్ గ్రీన్ బిజినెస్ అనేది చెప్పాలి. ఎందుకంటే ప్రజలు నిత్యం ఏదో ఒక సందర్భంలో తమ దుస్తులను కొనుగోలు చేస్తూనే ఉంటారు. రెడీమేడ్ దుస్తులను ప్రస్తుత కాలంలో అందరూ ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ధర తక్కువగా ఉండడంతో పాటు రెడీమేడ్ దుస్తులు వెంటనే ఉపయోగించవచ్చు. అందుకే రెడీమేడ్ దుస్తులకు చాలా డిమాండ్ అయితే ఉంటుంది. మీరు కూడా రెడీమేడ్ దుస్తుల వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, వ్యాపారం ఎలా చేయాలి, ఎలాంటి వ్యాపార జాగ్రత్తలు పాటించాలి, ఇటువంటి అనేక విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రెడీమేడ్ దుస్తుల వ్యాపారం అనేది ముఖ్యంగా మూడు విభాగాల్లో కొనసాగుతుంది. రెడీమేడ్ దుస్తుల్లో పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లల వంటి విభాగాల్లో కొనసాగుతుంది. రెడీమేడ్ దుస్తుల్లో మంచి ప్రాఫిట్ మార్జిన్ ఉంటుంది. మీరు దుస్తులను డిజైన్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్తో మీకు సంబంధమే లేదు. హోల్సేల్ మార్కెట్లో మీరు దుస్తులను కొనుగోలు చేసి వాటిని రిటైల్గా విక్రయిస్తే సరిపోతుంది. రెడీమేడ్ దుస్తులు వ్యాపారాన్ని మీరు అతి తక్కువ పెట్టుబడితో కూడా ప్రారంభించవచ్చు. అదేవిధంగా మీరు పెద్ద మొత్తంలో పెట్టాలంటే భారీ ఎత్తున కూడా ప్రారంభించవచ్చు. కనీసం 50,000 రూపాయలతో పెట్టుబడి పెట్టి రెడీమేడ్ దుస్తుల వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. గ్రామంలో నివసిస్తున్నట్లయితే తక్కువ పెట్టుబడితో చిన్న దుకాణం ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ చిన్న తరహా పట్టణంలో మీరు వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే ఓ మధ్య తరహా దుకాణంలో వ్యాపారం ప్రారంభించవచ్చు. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో మీకు లాభం, మార్జిన్, దుస్తుల క్వాలిటీ లభిస్తాయి. బ్రాండెడ్ దుస్తులపై మీకు కొద్దిగా తక్కువ మార్జిన్ ఉంటుంది. ఎంత తక్కువ మార్జిన్ లభించినా కనీసం 30 నుంచి 50% వరకు లాభమైతే ఉంటుంది. రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో ముఖ్య వ్యాపార సూత్రం ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్లు మార్కెట్లో ఉన్నటువంటి ట్రెండ్ని ఫాలో అవుతూ ఉండాలి. యువత ఎక్కువగా ఇష్టపడే డిజైన్లను, దుస్తులను మీ వద్ద అందుబాటులో ఉంచుకోవాలి. వ్యాపారంలో చక్కగా రాణించగలం. ఆషాఢ మాసం, డిసెంబర్ నెల ఇలా ప్రత్యేక సందర్భాల్లో మీ లాభం మార్జిన్ తగ్గించుకుని క్లియరెన్స్ సేల్ చేయడం ద్వారా మీ షాప్కు వచ్చే వారి సంఖ్య పెరుగుతుంది. ఇక మీరు రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో కిడ్స్ వేర్ అంటే చిన్నపిల్లల దుస్తుల విభాగంలో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసం పెద్దవాళ్ళు నిత్యం దుస్తులను కొనుగోలు చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎదిగే పిల్లలు ప్రతి ఏడాది కొత్త దుస్తులను కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. గత సంవత్సరం దుస్తులు ఈ ఏడాదికి వారికి సరిపోవు. కావున కిడ్స్ వేర్ విభాగంలో మీకు మంచి సేల్స్ లభించే అవకాశమే ఉంటుంది. ఇక రెడీమేడ్ దుస్తుల వ్యాపారంలో మీరు ప్రతి నెల మీ సేల్స్ను బట్టి లాభాన్ని పొందే అవకాశం ఉంది. ఉదాహరణకు మీరు 50,000 రూపాయల సరుకు విక్రయించినట్లయితే 1,00,000 రూపాయల ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.